Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అన్నమాట. Blue colour, green colour, yellow colour కాంబినేషన్లో బుట్ట అల్లేస్తున్నానండి. మీడియం సైజు బుట్ట అనమాట. కలర్ కాంబినేషన్ బాగున్నాయండి. వైర్స్ అన్నీ కట్ చేసి పెట్టేశానండి. అడిగేస్తున్నానండి. ఎల్లో కలర్ ఐదు లైన్లు వేసానండి. తర్వాత ఇటు సైడ్ గ్రీన్ కలర్ రెండు లైన్లు వేసాను. ఇటు సైడ్ గ్రీన్ రెండు లైన్లు వేసానండి. ఇప్పుడు బ్లూ కలర్ అల్లేస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ చేశాను అనమాట. బ్లూ కలరు బ్లూ కలర్ కూడా రెండు లైన్స్ అల్లేసేయాలండి. ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, మొత్తం పదమూడు లైన్లు రావాలండి. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇరవై నాలుగు లైన్లు అండి. ఇక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు పదమూడు లైన్లు అండి. పదమూడు ఇరవై నాలుగు లైన్లు అండి కాంబినేషను. బ్లూ కలర్ అల్లేస్తే ఇంకా బుట్ట అడుగు అయిపోతుందండి. ఇంకా తర్వాత బుట్ట అల్లేసేయాలి. బ్లూ కలర్ ఇటు సైడ్ రెండు లైన్స్ వేసానండి. ఇటు సైడ్ కూడా రెండు లైన్స్ వేసాను. కంప్లీట్ అయింది అడుగు. ఇప్పుడు ఇంకా ఎల్లో కలర్ లైన్స్ అల్లుతున్నాను. ఎల్లో కలర్ లైన్స్ కంప్లీట్ అయినాయండి. నాలుగు లైన్స్ అల్లేసాను. ఇది వైర్ కూడా కట్ చేశాను. ఇప్పుడు బ్లూ కలర్ వేస్తాను. బ్లూ కలర్ అల్లడం అయిపోయిందండి. ఫైవ్ లైన్స్ ఇక్కడ వైర్ కట్ చేశాను. ఇప్పుడు ఇంకా గ్రీన్ కలర్ వేసేస్తానండి. లైన్స్ అల్లేసానండి. మొత్తం ఎల్లో, బ్లూ, గ్రీన్, మళ్ళీ బ్లూ అల్లేస్తున్నానండి. బుట్ట సగం పైన వచ్చేసింది. కాడలు వేసేసానండి. ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో కాడలు వేసేసాను. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. మొత్తము బుట్ట కంప్లీట్ అయిందండి. ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసి బటన్స్ పెట్టేసేయాలి. మీడియం సైజ్ బుట్ట అనమాట. బటన్స్ పెట్టేశానండి. ఈ వైర్స్ కూడా అన్నీ లోపలికి పెట్టేశాను. మొత్తం చుట్టూతా వైర్లు పెట్టేశానండి. కంప్లీట్ అయింది బుట్ట. కాడలు అందుకు వేసేసాను. బటన్స్ అందుకు పెట్టేశాను. కింది సైడ్ మీడియం సైజు బుట్ట కాబట్టి ఆరు గుండీలు పెట్టేశానండి. బటన్స్ ఆరు పెట్టేశాను. కంప్లీట్ అయిందనమాట బుట్ట. ఈ బుట్ట సేల్కి పెట్టేసేయాలండి. పెద్ద సైజు బుట్ట అనమాట.
కందిపప్పు శుభ్రంగా రెండు మాటలు కడిగి పెట్టేశానండి. కందిపప్పులో పండు మిరపకాయలు వేస్తున్నానండి. వీటిలో కడిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, తెల్లగల్జేరాకు వేస్తున్నాను. పండు మిరపకాయలు వేస్తే పప్పు బాగుంటుందండి పచ్చిమిరపకాయల కంటే. పప్పు అండి రెడీ అయింది. తెల్లగల్జేరు పప్పు, ఆకుకూర పప్పు అన్నమాట. ఇప్పుడే తిరువాత పెట్టేశాను పప్పుకి. సామాన్లు ఉన్నాయండి, ఈ సామాన్లు అన్నీ కడిగేసేయాలి. ఇంకా ఆకుకూర పప్పు, ఇది మిరపండు చట్నీ, అన్నము తింటున్నానండి. శారీకి ఫాల్ వేస్తున్నానండి. నాదే అండి శారీ, వేసుకుంటున్నాను ఫాలు. ఈరోజు ఉదయాన్నే పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా బొప్పాయి పండు సమర్పించి పూలు అందుకు అలంకరించి పూజ చేసుకున్నానండి పొద్దున్నే. ఈరోజు ఉదయాన్నే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసానండి. గడప పూజ కూడా చేసేసాను. గడప దగ్గర కూడా అలంకరించాను, పసుపు కుంకుమ అవన్నీ.